Welcome to Vivekananda Edu channel. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే, ఇప్పుడే కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా లేటెస్ట్ నోటిఫికేషన్ పొందుతారు. సో TRT SGTకి సంబంధించి శాలరీ అనేది ఎలా ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో పూర్తిగా చెప్పబోతున్నాను. సో దీనికి సంబంధించి అలవెన్సెస్ అనేది ఎలా ఉంటాయి, బేసిక్ పే ఎలా ఇస్తారు, ఇన్ హ్యాండ్ శాలరీ, సో మీ చేతికి ఎంత శాలరీ అనేది వస్తుంది అనేది కూడా చెప్పబోతున్నాను. సో ఇక్కడ మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం ఏంటంటే secondary grade teacher all mediums, అన్ని మీడియంస్కి సంబంధించి ఎక్స్క్లూడింగ్ ఉర్దూ మీడియం. సో ఈ యొక్క ఉర్దూ మీడియంని మినహాయించి మిగతా అన్ని మీడియంకి కూడా ఎలా ఉంటుంది అంటే శాలరీ 21,230 నుంచి 63,010 రూపాయలు. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు దీనికి సంబంధించి ఎక్స్పీరియన్స్ని బట్టి శాలరీ అనేది పెరుగుతూ ఉంటుంది. సో బేసిక్ పే అయితే 21,238 ఉంటుంది. ఇది PRC RPS 2015 ప్రకారము. సో PRC RPS 2018 కనుక వచ్చినట్లయితే దానికి సంబంధించి శాలరీస్ అనేది ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను చూడండి. సో PRC 2018 కనుక RPS 2018 కనుక అమలైతే కనుక శాలరీ అనేది ఎలా ఉంటుంది అనేది చెబుతున్నాను. సో ఫిట్మెంట్స్ని బట్టి, లెవెల్స్ని బట్టి శాలరీస్ అనేది ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు బేసిక్ పే ఎంత ఉంది, 21,230 రూపాయలు ఇక్కడ ఎస్జిటికి సంబంధించి. సో ఇది ఎస్జిటికి సంబంధించింది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది కనుక 20% అనేది ఇంక్రీజ్ అయితే ఇక్కడ ఎల్లో కలర్లో ఉన్నది మనకి ఇంక్రీజ్ అయినట్లు. సో 20% కనుక బేసిక్ పే కనుక ఫిట్మెంట్ అనేది ఇస్తే సో ఇక్కడ 31,845 రూపాయలు శాలరీ అనేది వస్తుంది. అదేవిధంగా 25% కనుక ఫిట్మెంట్ అనేది ఇస్తే 32,907 రూపాయలు బేసిక్ పే అనేది వస్తుంది. అదేవిధంగా 30% కనుక ఫిట్మెంట్ ఇస్తే 33,968 రూపాయలు బేసిక్ పే అనేది వస్తుంది. అదేవిధంగా 35% కనుక ఫిట్మెంట్ ఇస్తే 35,030 రూపాయలు బేసిక్ పే అనేది వస్తుంది. అదేవిధంగా ఫిట్మెంట్ కనుక 40% ఇచ్చారనుకోండి, అప్పుడు 36,091 రూపాయలు మీ యొక్క హ్యాండ్కి వస్తుంది బేసిక్ పే. సో ఇంకా ఫిట్మెంట్ 45% కనుక ఇచ్చారనుకోండి, 37,153 రూపాయలు వస్తుంది. అదేవిధంగా ఫిట్మెంట్ కనుక 50% కనుక ఇచ్చినట్లయితే 38,214 రూపాయలు రావడం జరుగుతుంది. సో ఫిట్మెంట్ని బట్టి PRCలో ఎలా అయితే మెన్షన్ చేస్తారో అది అమలు చేస్తున్నప్పుడు ఇస్తారు. సో ఫిట్మెంట్ అనేది ఎంత అనేది ఇస్తారు, దాన్ని బట్టి బేసిక్ పే అనేది ఉంటుంది. సో ఈ బేసిక్ పే అనేది ఎలా ఉంటుంది, అలాగే డిఎల్ ఎలా ఉంటాయి, అదేవిధంగా ఇన్సూరెన్స్ కింద మనకు పెన్షన్ కింద ఎలా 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 కట్ అవుతుంది అనేది కూడా చూసి చెప్తాను.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎస్జిటికి సంబంధించి బేసిక్ పే అనేది ఎలా ఉంటుంది, అదేవిధంగా ఇన్ హ్యాండ్ మీ చేతికి ఎంత అనేది వస్తుంది అనేది చూద్దాము. బేసిక్ పే అనేది ఆల్రెడీ నేను చెప్పాను ఎంత వస్తుంది అంటే 21,230 రూపాయలు అనేది మీకు బేసిక్ పే అనేది వస్తుంది. ఇందులో దీనికి సంబంధించి అలవెన్సెస్ అనేది ఉంటాయి కదా. సో ఈ యొక్క అలవెన్సెస్ అనేది డిఏ అని ఉంటుంది. డిఆర్ఎస్ అలవెన్సెస్ అని 2,559 రూపాయలు అనేది వస్తుంది. అంటే 12.05% in your basic pay. ఈ బేసిక్ పే నుంచి డిఏ అనేది 2,559 అనేది ప్రజెంట్ అనేది వస్తుంది. తర్వాత హెచ్ఆర్ఏ అనేది వస్తుంది. హౌస్ రెంట్ అలవెన్సెస్ అని 2,548 రూపాయలు హౌస్ రెంట్ అలవెన్సెస్ అనేది వస్తాయి. సో ఇది బేసిక్ పేలో నుంచి 12% అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు బేసిక్ పే ఎంత అయితే వస్తుందో అందులో నుంచి 12%ని ఈ యొక్క హౌస్ రెంట్ అలవెన్సెస్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత మొత్తంగా చూసుకున్నట్లయితే మీకు గ్రాస్ ఎంత వస్తుందంటే గ్రాస్ అనేది 26,337 రూపాయలు గ్రాస్ అనేది వస్తుంది. సో ఇది మీకు బేసిక్ పే 21,230 రూపాయలు, అదేవిధంగా డిఏ 2,559 రూపాయలు, అదేవిధంగా హెచ్ఆర్ఏ చూసుకునే హౌస్ రెంట్ అలవెన్సెస్ చూసుకుంటే 2,548 రూపాయలు. సో మొత్తంగా 26,337 రూపాయలు మీకు రావడం అనేది జరుగుతుంది. సో డిడక్షన్స్ కనుక చూసుకున్నట్లయితే మనము సో ఎంత శాలరీ నుంచి ఎంత కట్ అవుతుంది అని చూసుకున్నట్లయితే, సో సిపిఎస్ అంటే పెన్షన్ స్కీమ్ అంటారు. పెన్షన్ స్కీమ్ అంటే మీరు ఉద్యోగ విరమణ అనేది చేసిన తర్వాత మీకు వచ్చేటువంటి పెన్షన్స్ అనేది ఉంటుంది కదా. సో దానికి సంబంధించి ఇది డిడక్షన్ చేయడం జరుగుతుంది, కట్ చేయడం జరుగుతుంది. శాలరీ నుంచి 2,378 రూపాయలు కట్ అనేది అవుతుంది. ఇక్కడ 10% from basic pay. So basic పేలో నుంచి మీకు ఎంత అయితే వస్తుందో అందులో నుంచి 10% అనేది కట్ చేస్తారు. అదేవిధంగా డిఏ అలవెన్స్, ఈ డిఏ అలవెన్స్ మీకు ఎంత అయితే వస్తుందో అందులో నుంచి 10% అనేది కట్ చేయడం జరుగుతుంది. ఇది పెన్షన్ స్కీమ్. సో మీరు ఉద్యోగ విరమణ పొందిన తర్వాత మీకు పెన్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. తర్వాత జిఐఎస్కి సంబంధించి 30 రూపీస్ అనేది కట్ అవుతుంది. జిఐఎస్ అంటే గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్. సో దీనికి సంబంధించి 30 రూపీస్ కట్ అవుతుంది. తర్వాత TSGLI అంటారు, అంటే తెలంగాణ గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్. ఈ లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించి 850 రూపీస్ అనేది ఫర్ మంత్కి కట్ అవ్వడం జరుగుతుంది. తర్వాత PT means, so PT అనేది 200 రూపీస్ కింద కట్టడం జరుగుతుంది. పీటీ అంటే ప్రొఫెషనల్ ట్యాక్స్. సో ఈ ప్రొఫెషనల్ ట్యాక్స్ వల్ల ఎలాంటి యూజ్ అనేది లేదు. ఇది మీరు గవర్నమెంట్కి చెల్లించవలసినటువంటి ట్యాక్స్ అనమాట. To pay your government only tax. So దీని ఈ ట్యాక్స్కి సంబంధించి పీటీ. తర్వాత ఈహెచ్ఎఫ్ 90 రూపీస్ కట్ అవ్వడం జరుగుతుంది. సో ఇది హెల్త్కి సంబంధించి, హెల్త్ స్కీమ్కి సంబంధించి ఇది 90 రూపీస్ అనేది కట్ అవ్వడం జరుగుతుంది. సో టోటల్గా మనకు డిడక్షన్స్ అనేది ఎంత అవుతున్నాయంటే టోటల్ డిడక్షన్స్ వచ్చేసి 3,549 రూపాయలు అనేవి టోటల్గా డిడక్షన్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా మనకు లాస్ట్కి మన హ్యాండ్కి వచ్చేటటువంటి అంటే ఇన్ హ్యాండ్ శాలరీ, మీకు వచ్చేటటువంటి శాలరీ ఎంత అంటే 22,788 రూపాయలు ఫర్ మంత్, వన్ మంత్కి ఇట్లా రావడం అనేది జరుగుతుంది. సో డిఏ అలవెన్సెస్ అన్ని, పెన్షన్స్ అన్ని కట్ అయ్యేసి మీకు వచ్చేటువంటి శాలరీ 22,788 రూపాయలు మీకు రావడం అనేది జరుగుతుంది. ఒకవేళ మనకు న్యూ పిఆర్సీ అనేది ఆర్పిఎస్ 2018 అనేది కనుక అప్లికేబుల్ అయితే దానికి సంబంధించి ఫిట్మెంట్ని బట్టి ఇంకా ఈ యొక్క పిఆర్సీలు ఇస్తారు. సో దీనికి సంబంధించి శాలరీ అనేది పెరగడం అనేది జరుగుతుంది. సో ఇంకా లాంగ్వేజ్ పన్నెండుకి సంబంధించి కూడా సేమ్ శాలరీ ఉంటుంది. సో ఇది చూసుకోవచ్చు. ఇంకా న్యూ పిఆర్సీ.
సో ఇది ఫ్రెండ్స్ TRT SGT Telugu మీడియంకి సంబంధించి పూర్తి వివరాలు శాలరీస్కి సంబంధించి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, have a nice day.